రోడ్డు భద్రతను సమాజంలోని ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. Khairatabad ఆర్టీఏ కార్యాలయంలో జరిగిన రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో మంత్రి మాట్లాడారు. రోడ్డు భద్రత నియమాలను అమలు చేయడం సిబ్బంది పని మాత్రమే కాదని ప్రజలందరూ పాటించాల్సిన అంశాలన్నారు. ప్రయాణంలో చేసే తప్పులతో జీవితాలు, కుటుంబాలు నష్టపోతున్నందున రోడ్డు భద్రత విషయంలో కఠినంగా వ్యవహరించవలసి ఉందన్నారు. ట్రాఫిక్ రూల్స్పై ప్రతి పాఠశాలలో యూనిసెఫ్ సహకారంతో ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ ఏర్పాటు చేసి విద్యార్థి దశ నుంచి అవగాహన కల్పిస్తామన్నారు. తొలి దశలో కనీసం ఐదు వందల నుంచి వెయ్యి పాఠశాలల్లో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ఏర్పాటు చేస్తామన్నారు. ఏడవ తేదీన కేంద్ర మంత్రి గడ్కరీ నిర్వహిస్తున్న సమావేశంలో ట్రాఫిక్ చట్టాల సంస్కరణలు, విదేశాల్లో అమలవుతున్న మాదిరిగా చట్టాల రూపకల్పనపై చర్చించనున్నట్టుగా తెలిపారు. రాష్ట్రంలో డ్రైవింగ్ పొరపాట్లకు పాల్పడిన వారికి సంబంధించి ఏడు వేల వరకు లైసెన్సులు రద్దు చేశామన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండాలన్నారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో ముఖ్య ఉద్దేశం ప్రమాదాలను నివారించాలి, ప్రాణాలను రక్షించుకోవాలి. మన నిర్లక్ష్యం కారణంగా ఎదుటివాడి ప్రాణం పోవద్దు. సమాజం గమనించడం కొరకు మనం ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. సామాజికంగా అవగాహన రావాలనే ఆలోచనతోటి రవాణా శాఖ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో పిల్లలందరికీ ట్రాఫిక్ అవగాహన పార్కులను ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఈ సంవత్సరం ఐదు వందల నుంచి వెయ్యి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళలో ఏర్పాటు చేయాలనేటువంటి టార్గెట్ను ఈ మధ్యకాలం లోపల మొన్న ముప్పై ఒకటి నాడు ఫిక్స్ చేసుకున్నాం. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాళ్లకు భవిష్యత్తులో లైసెన్స్ దొరకకుండా చేసే విధంగా కఠినంగా నిబంధనలు తెచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం.